దివాకర్కు ముగ్గురు స్నేహితులు ఉండేవారు. ఆ ముగ్గురు స్నేహితులు దివాకర్కు నీడలాగే ఎల్లప్పుడూ అతనితో పాటే ఉండేవారు. ఆ ముగ్గురు స్నేహితులు అన్ని విధాలుగా దివాకర్కు ఎప్పుడు ఏది అవసరం వచ్చినా సహాయం పడేవారు. ఆ ముగ్గురు సహాయక సహకారంతో దివాకర్ కూడా ఎంతో హ్యాపీగా ఉండేవాడు. అలాగే జీవన పయనంలో దివాకర్కు అంతిమ సమయం కూడా ఆసన్నమైంది. అప్పుడు అతని మొదటి మిత్రుడు వచ్చి ఏమంటాడంటే, మిత్రమా, నీ మృత్యువుని నేను ఆపలేను, కానీ ఎలాగైతే నీ జీవితంలో అన్ని వేళలా నీ సుఖంలో నీ దుఃఖంలో మంచైనా చెడైనా నీతో పాటే ఉన్నానో, అదే విధంగా నువ్వు చనిపోయిన తర్వాత కూడా అంతిమ సంస్కారం విధి విధానంగా చేస్తాను. నువ్వు ఏమాత్రం దిగులు పడొద్దు. రెండవ మిత్రుడు వచ్చి, చూడు మిత్రమా, నువ్వు నా వల్ల ఎన్నో భోగభాగ్యాలు అనుభవించావని చెప్పి అంటాడు. నేను నీ తోడు ఉంటే ఏదైనా సాధించగలను అనే ధైర్యం నీకు ఉండేది. కానీ మిత్రమా, నీ మృత్యుని ఆపలేను. ఈ విషయంలో నేను ఎటువంటి సహాయం నీకు చెయ్యలేను. ఈ విషయంలో నన్ను క్షమించు మిత్రమా అని అంటాడు. అప్పుడు మూడవ మిత్రుడు ఏమంటాడంటే, మిత్రమా, ఈ పరిస్థితుల్లో నువ్వు అస్సలు చింతించనక్కర్లేదు. నేను ఎల్లప్పుడూ నీతో పాటే ఉండేవాణ్ణి, నీతో పాటే ఉంటాను. నీకు మృత్యువు వచ్చినా నీతో పాటే ఉంటాను. నువ్వు మరణించిన తర్వాత కూడా నీకు నీడలాగే నీవు ఎక్కడికి వెళ్ళినా నీతో పాటే ఉంటాను. ఈ విధంగా దివాకర్కు చివరి సమయంలో ముగ్గురు మిత్రులు వారు చెయ్యగలిగిన సహాయం చెప్పిసాగారు. దివాకర్ ముగ్గురు స్నేహితులు ఎవరంటే, దివాకర్ మొదటి స్నేహితుడు ఫ్యామిలీ. చివరి వరకు ఉండి అంతిమ సంస్కారం కూడా బాగే జరిపిస్తారు. కానీ దివాకర్తో పాటు వెళ్ళలేరు. రెండవ మిత్రుడు డబ్బు, ధనం. ఊపిరున్నంత వరకు దివాకర్ దీన్ని అనుభవించగలడు, కానీ ఊపిరి పోయాక ఎందుకు పనికిరాదు. దివాకర్ మూడవ మిత్రుడు దివాకర్ చేసిన కర్మలు. జీవితాంతం దివాకర్ ఆచరించిన కర్మలు దివాకర్ చనిపోయిన తర్వాత కూడా అతనుకు తోడుగానే ఉంటాయి. ఈ కథలో దివాకర్ మనమే. మన జీవితాలలో ఈ ముగ్గురు స్నేహితులు ఉంటారు. బ్రతికున్నంతకాలం ఎంతగానో ప్రేమించిన మన పరివారం మనతో పాటు రాదు. అలాగే రాత్రి పగలు కష్టపడి సంపాదించిన ధనం ఎవరో అనుభవిస్తారు. మనతో పాటు వచ్చేది మన కర్మలే. అందుకే బ్రతికినంత కాలం ఒకరినెప్పుడూ నొప్పించకుండా, బాధ పెట్టకుండా వీలైనంత వరకు వాళ్లకు సహాయపడేలాగా కర్మలు మనము ఆచరించగలగాలి. మనము ఆచరించిన మంచి కర్మలే మన లైఫ్లో చేసుకున్న పెద్ద ఇన్వెస్ట్మెంట్. ఆ ఇన్వెస్ట్మెంట్కు ఎన్నడూ దోఖా లేదు. కర్మలకు పరమాత్ముడు తల్లి కూడా అతీతం కాదు. ఎవరు చేసిన కర్మలకు వాళ్ళు బాధ్యత వహించవలసిందే. అది ఏ కృష్ణతత్వం. ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం.
శ్రీకృష్ణుడు కంసుణ్ణి వధించిన తర్వాత తల్లిదండ్రుల్ని విడిపించడానికి కంసుడు బంధించి ఉంచిన కారాగారానికి వెళ్ళారు. శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి అక్కడ చూసి దేవకీమాత ఏమడిగిందంటే, పరమాత్మ, మీరు స్వయంగా అవతార పురుషుడైనను మేము 14 సంవత్సరాలు ఈ కారావాసం అనుభవించక తప్పలేదు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పారంటే, మాత, గత జన్మలో మీరేం చేశారో మీకు జ్ఞాపకం లేదు, చెప్తాను వినండి. గత జన్మలో మీరే మాతా కైకేయి. మీ దాసి అయిన మంథర మాటలు విని మీరు నన్ను 14 సంవత్సరాలు వనవాసానికి పంపించారు. అందుకే ఈ జన్మలో దేవకీ మాతగా పుట్టి 14 సంవత్సరాలు నా నుంచి దూరంగా ఉన్నారు. అప్పుడు మాతా దేవకి ఏమడిగిందంటే, నేను దేవకీగా పుడితే మరి మాతా కౌసల్య గత జన్మలో 14 సంవత్సరాలు నన్ను దూరం చేసుకున్న ఆ మాతా కౌసల్యాయే ఈ జన్మలో మాతా యశోదగా పుట్టి నన్ను లాలించి పాలించి ఇంతవాణ్ణి చేసింది. ఈ చిన్న కథ ద్వారా స్వామి మనకి ఏం తెలియపరిచారంటే, ఎట్టి వానికైనను కర్మలు అనుభవించక తప్పదు. గత జన్మలో మనము ఏం చేసామో మనకి తెలియదు, కానీ ఈ జన్మలో మనం ఏం చేస్తున్నామో మనకు తెలుసు. అందుకే మనము చేయవలసింది ఏంటంటే, నిత్యము మంచి పనులు, మంచి ఆలోచనతో భగవన్నామం నిరంతరం చేసి ఇతరులకు సహాయపడితే ఆ భగవంతుడే మనతో నిరంతరంగా మన సహాయకుడిగా, మన తోడు నీడుగా ఉండి మనకి మేలు చేస్తాడు.
అందుకే మన ఆలోచన, మన కర్మలు ఎప్పుడూ కూడా మంచిగానే ఉండాలి.
కథ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. జై సాయిరామ్.